S V public
మీరు ఇక్కడ వేస్తున్నారు. ఇది ఇక్కడ రీపోలింగ్ అయితే నేను పట్టుకున్న క్యాండిడేట్ని మీరు చూసి అట్లనే చేస్తున్నారు. ఆ ఇద్దరు క్యాండిడేట్ కింద వేస్తున్నారు. ఒకటేనండి, మీరు పోలింగ్ మీరు పోలింగ్ ఆఫీసర్కి రిక్వెస్ట్ పెట్టండి దొంగోట్లు పడ్డాయని. మీరు రీపోలింగ్ చేయాల్సిందే, ఇలా రీపోలింగ్ చేయాల్సిందే.
వీళ్ళు కుమ్మకైన వీళ్ళు లేదు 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 లేదు, మీ మీ చాలా తప్పు ఉన్నది, ఉన్నది తప్పు ఉన్నది మీ తప్పు.
మా క్యాండిడేట్ని కూడా పొద్దున టార్చర్ చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి మేము మా క్యాండిడేట్ని ఇబ్బంది పెడుతున్నారని మేము రావడంతో మరి అక్కడ ఒక యాభై మంది దొంగోట్లు లిస్టు పట్టుకొని ఉన్నారు. వీటిని మేము పట్టుకొని పోలీసులకు అప్పగించినా అతను పట్టుకోలేకపోయినారు. మరి దీన్ని న్యాయం ఉందా, అన్యాయం ఉందా, అధర్మం ఉందా, ధర్మం ఉందా, ఇప్పటికైనా సరే న్యాయస్థానం ఉందా లేదా అని కూడా నేను అంటా ఉన్నా. ఈరోజు ఒక క్యాండిడేట్గా నేను వస్తేనే నా మీదనే అటాక్ చేసి ఈరోజు మరి చరిత్రలో ఎక్కడైనా జరిగిందా ఇది? మరి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ దాడులకు మేము ప్రతిబింబంగా మేము ఈరోజు ఈ ఈ ప్రాంతంలో ఇక్కడ కూర్చోవడం జరిగింది. మరి ఇక్కడ సిఐ గారు వచ్చి మీరు ఇక్కడ కూర్చోవచ్చు, మీరు మీ మీరు లీగల్గా ఎట్లా ప్రొసీడ్ అవుతారో ప్రొసీడ్ కమ్మని చెప్పి చెప్పడంతో మేము అక్కడికి లేవడం జరిగింది. కానీ దీని మీద అధికారులు మీరు సీరియస్గా చర్యలు తీసుకోవాలి. నేను ఈ మీడియా ద్వారా కోరుతా ఉన్నా, మరి అధికారులు కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, పోలీస్ ఆఫీసర్ కానీ దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఇంకోటి సార్, కొన్ని ఛానల్లో మీరు పార్టీ మారుతున్నారు ఇవాళ అని ప్రచారం జరుగుతూ ఉంది.
ఇవన్నీ ఇవన్నీ తప్పుడు ప్రచారాలు. ఎందుకంటే మేము గెలుస్తున్నామని చెప్పి ఆలోచనతోటి ఈరోజు తప్పుడు సమాచారాలతోటి సోషల్ మీడియాలో తప్పుడు ఎడిటింగ్ చేసి టీవీలో ఎక్కడ లైవ్ కాకుండా వాళ్ళు ఎడిటింగ్ చేసి మా మీద ప్రచారాలు మొదలుపెట్టారు. ఒకవేళ నేనే అలాంటి పని చేసే ఉంటే హరీష్ రావు కాడ దిక్కులేదు, ఇవాళ నేను అది ఓపెన్గా చెప్తున్నా, రండి మీకు ఏ పదవులు కావాలో నేను కాంగ్రెస్ పార్టీలో ఇస్తా. నేను పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ వచ్చేదాకా నేను పోరాడినా, తెలంగాణ వచ్చిందాకా పోరాడి ఈరోజు నేను తెలంగాణ వచ్చిన తర్వాత ఇచ్చిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కాబట్టి సోనియా గాంధీకి నేను మద్దతు తెలుపుతూ మరి నేను కాంగ్రెస్ పార్టీలో పోవడం జరిగింది. ఈరోజు నాకు ఎంపీ కాబట్టి ఎంపీగా నన్ను గుర్తింపి మెదక్ పార్లమెంట్ నుంచి నిలబెడితే ఈరోజు సిద్దిపేట ప్రాంతంలో మరి ఇబ్రాహీంపూర్ గ్రామంలో మరి ఇంత ఘోరం అంటే ఈ దౌర్జన్యాలను నేను ఇప్పటిదాకా చూడలేదు. ఈ దౌర్జన్యాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం.
పొద్దున పొద్దున కూడా పోలింగ్ ఏజెంట్ని తోలితే బయటకు పంపించారు. పంపించిన తర్వాత మేము మళ్ళీ వచ్చినాము. వచ్చి ఏం చేసినామంటే సార్ అని కంప్లైంట్ చేస్తే సిఐ గారికి ఇట్లా వచ్చి ఎస్ఐ గారికి ఇట్లా వచ్చి మళ్ళీ రాసి కూర్చుండబెట్టి మాకు సెక్యూరిటీ మేము ఇస్తామని చెప్పి అన్ని విధాలా చెప్పి వెళ్ళిపోయాను. పది దాకా పదిన్నర దాకా ఇక్కడే ఉన్నాం. మరి ఓకే అని చెప్పారు. సార్ నీకు ఎలాంటిది లేదు,
దీన్ని తిరిగి పోలింగ్ మళ్ళీ పోలింగ్ నిర్వహించాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇది ఇది ఎట్టి పరిస్థితిలో మళ్ళీ రీపోలింగ్ కావాలి.
పోలింగ్ ఆఫీసర్ రీపోలింగ్
కాకపోతే మొత్తం total Siddipet constituency level rigging జరిగినట్టే లెక్క. ఏ ఓటు ఏ బూత్ కూడా మేము నమ్మం. ఇది రీపోలింగ్ చేస్తేనే ఇది కరెక్ట్ న్యాయం జరిగినట్టు.
సార్ ఇంతమంది ఉండగానే ఇంత దౌర్జన్యం చేసి బండ్ల మీద రాళ్ళు ఎత్తేసుడు, ఇవి చేసుడు, నన్ను పోలింగ్ బూత్లో ఏజెంట్గా మా భార్య నేను ఇద్దరం పోతే మమ్మల్ని బయట పంపించి మమ్మల్ని బెదిరించి నువ్వు ఇక్కడ నుంచి పోవాలి, ఊరు ఖరాబ్ చేస్తావా, మేము మంచి చేసుకుంటున్నాం, నువ్వు ముప్పై ఏళ్ళకు ఏం బీకినావు, ఊళ్ళో కాంగ్రెస్ పార్టీలు ఉండి మేము టీఆర్ఎస్ నాలుగేళ్లలో మస్తు అభివృద్ధి చేసినామని చెప్పి నా మెడ మీద ఒక ఇరవై మందిని పెట్టి పంపించి అక్కడ దాకా గుంజుకొచ్చారు సార్.
ఈయన మా ఏజెంట్ క్యాండిడేట్, ఈయన అటాక్
మళ్ళీ నన్ను భయానికి అక్కడ వెళ్ళిపోయినా ఈ సార్ గిట్లా వచ్చినాక మళ్ళీ ఉంచారు. ఇప్పుడు మీరు అందరు వచ్చినాకనే మీ ముందటనే నన్ను కొట్టిరు సార్.
అప్పుడు మేము అడిగితే సప్లై పోతుంది కదా మరి
నేనేం చేస్తాను, మీరు ఎవరో నాకు తెలియదు, నేను ఎట్లా గుర్తించాలి?
వ్యవసాయం చెప్పినాం కదా,
వాళ్ళు పంపించారేమన్న డౌట్కు నేను చెప్పలే,
ఇప్పుడు పొద్దున భయపడిచిండు, భయపడిస్తుండు.
ఆయన భయపడి చెప్పలేదు, భయపడి
నేను భయపడి చెప్పలే
ఇంత లావు కట్టెలు పెట్టుకొని
ఇంతమంది ఉండగా భయపడిస్తుండు.
సార్.
ఎంబడి పడితే ఏం చేస్తాడని ఆయన?
అది భయపడి చెప్పలేదు సార్. నేను
ఇంతింత లావు కట్టెలు పెడితే ఏం
ఇప్పుడు అన్న
సార్
చేస్తాడు ఆయన?
అధికారులు కూడా ఇప్పుడు ఎక్కడైనా అవాంతరాలు జరిగితే రీపోలింగ్ చేస్తానడు కదా, ఇప్పుడు రీపోలింగ్ చేస్తానడు కదా అధికారులు కూడా వెంటనే దీని మీద అవాంతరాలు జరిగింది కాబట్టి రీపోలింగ్ చేయించాలి.
అదే నేను భయపడి నాకు ఎందుకంటే ఎవరో మీరు తెలియక నేను ఇది మాత్రం వాస్తవం. ఇప్పుడు ఇంతమంది ఉండగా మీ ముందటనే ఇంతమందిని దౌర్జన్యం చేసిర్రు. నేను ఎంత సార్, నాకు ప్రాణభయం ఉంది వీళ్ళతోని. ఈ ఎల్లారెడ్డి కానీ, నాగిరెడ్డి కానీ, రాఘవరెడ్డి కానీ, ఆ సాకలి రాములు కానీ వీళ్ళందరూ నా మీదకి దౌర్జన్యానికి వచ్చిర్రు ఒక ఇరవై మంది. వాళ్ళు మాత్రం నన్ను ప్రాణాలతో వదలరు సార్, ఇది మాత్రం పక్కా గ్యారంటీ. నాకు ఫుల్ గ్యారంటీ, వాళ్ళు చంపుతారు అన్న గ్యారంటీ అంత ఇది చేసిర్రు సార్. ఆ రకంగా బెదిరించారు నాకు ఇవాళ. నాకు మాత్రం భక్త అన్న గ్యారంటీ ఉడకలేదు, అంత పవర్ఫుల్గా ఇది చేసిర్రు సార్ నాకు. నేను పక్కకుండి ముత్తుకోంగా ఉడక అవే దొంగోట్లు వేసుకుంటూ అట్లా ఇది చేస్తే.
రోజు ఇబ్రాహీంపూర్ గ్రామంలో పూర్తిగా రిగ్గింగ్ చేస్తూ ఉన్నారు. మరి మా పోలింగ్ ఏజెంట్ని కూడా అటాక్ చేశారు పొద్దున. మళ్ళీ నేను వచ్చేసరికి కూడా నేను రిగ్గింగ్ చేసే క్యాండిడేట్లను పట్టుకున్నాను. పట్టుకున్న ఇక్కడ పోలీసులు ఎటువంటి స్పందన లేదు, అధికారులకు ఎటువంటి స్పందన లేదు. ఓపెన్గా రిగ్గింగ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ నేను అడిగితే మేము రిగ్గింగ్ చేయట్లేదు నేనే అని చెప్పి పక్కకు తప్పించుకొని వెళ్ళిపోతా ఉన్నారు. మరి ఇక్కడ మమ్మల్ని మా మీద దాడి కూడా చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఈ దాడిని మీరు ఎట్లా ఖండిస్తారో మరి నేను మీడియా మిత్రుల ద్వారా నేను కోరుతా ఉన్నాను.